Eli అనే ఒక రైతు ఒక చిన్న గ్రామంలో తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి జీవించేవాడు. అతను దేవుని మీద ప్రగాఢమైన విశ్వాసం కలిగి ఉండేవాడు. రోజు ప్రార్థించేవాడు, సమయానికి పొలం పని చేసేవాడు, అవసరం ఉన్న వారందరికీ సహాయపడుతూ ఉండేవాడు. కానీ అతని జీవితంలో వరుసగా 6-7 కష్టాలు వచ్చాయి. మొదటిగా పంటలు ఎండిపోయాయి, ఆవులు జబ్బుపడ్డాయి, తుఫాను తన ఇంటిని దెబ్బతీసింది, దొంగలు పనిముట్లు దోచుకుని పోయారు, తన కుమారుడు తీవ్రమైన జ్వరంతో మంచాన పడ్డాడు. చివరికి ఇంటి పైకప్పు కూడా కూలిపోయింది. ఆరు విపత్తులు ఒకటి తర్వాత ఒకటి వచ్చాయి. దుఃఖంతో ఒడిదుడుకులు అనుభవించినా ఏలీ తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అతను మోకాళ్ల మీద కూర్చొని ప్రార్థిస్తూ యోబు గ్రంథము 5వ అధ్యాయం 19వ వాక్యాన్ని గుర్తు చేసుకున్నాడు. 6 బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడునూ తగలదు. ఏలీ ఇంటికప్పు చెక్కతో చేయబడింది. అది కూలిపోయిన తర్వాత కొన్ని రేకులను తన ఇంటిపైన అమర్చుకుంటాడు. అదే రాత్రి ఊరంతా ఒక భారీ మంటలు చెలరేగాయి. ఏలీ ఇంటికి ఏ ప్రమాదం జరగదు. తెల్లవారుజామున ఒక మంచి వర్షం కురుస్తుంది. ఆ నీటి వలన పంటలు మళ్లీ మొలకెత్తుతాయి. పొరుగువారు అందరూ కలిసి తమ తమ ఇంటిని మళ్లీ నిర్మించుకుంటారు. చిన్నగా ఏలీ కుమారుడు కూడా కోలుకుంటాడు. కొంతకాలం గడిచేటప్పటికి ఏలీకి గతంలో కంటే రెట్టింపు ఆశీర్వాదాలు లభించాయి. పంటలు మంచిగా పండుతాయి, ఆవులు బలంగా తయారవుతాయి, సమాజమంతా మరింత దగ్గరవుతుంది. తన పిల్లలతో కూర్చొని ఏలీ ఇలా అంటాడు, దేవుడు కొన్నిసార్లు కష్టాలను అనుమతిస్తాడు, శిక్షించడానికి కాదు, తన రక్షణను చూపించడానికి, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి.